వైద్య రంగంలో కీలకమైన నర్సు వృత్తికి గౌరవాన్ని, హుందాతనాన్ని తీసుకొచ్చిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు సందర్భంగా ఈ అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా జరుపుకోవడం ఆనందదాయకమని జిజిహెచ్ superintendent doctor MPR Vithal nursing సిబ్బంది సేవలను కీర్తిస్తూ అభినందనలు తెలిపారు. సోమవారం జిజిహెచ్ మాతా శిశు విభాగం వద్దనున్న ఫ్లోరెన్స్ నైటింగేల్ విగ్రహానికి పుష్పమాల వేసి ప్రజల ఆరోగ్య రక్షణలో నర్సులకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన ఫ్లోరెన్స్ నైటింగేల్ అందించిన తోడ్పాటును ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అనంతరం ఈఎన్టీ సెమినార్ హాల్లో జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సింగ్ డే వేడుకలు ఘనంగా నిర్వహించడం ఆనందదాయకంగా ఉందన్నారు. కాకినాడ జీజీహెచ్లో నిత్యం వేలాది మందికి నిస్వార్థంగా సేవాభావానికి అంకితమై ఫ్లోరెన్స్ నైటింగేల్ అడుగుజాడల్లో నడుస్తున్న నర్సుల సేవలు అద్భుతమన్నారు. నర్సులు వైద్య రంగానికి మద్దతుగా నిలిచే కీలక స్తంభాలని, వారి సేవలు, నిబద్ధత, దయాభావం శ్లాఘనీయమైనవని పేర్కొన్నారు. నర్సింగ్ డే పురస్కరించుకుని nursing day grade 1 superintendent N సంధ్యారాణిని ఆయన ప్రత్యేకంగా సత్కరించారు. ఆమె సేవలను అభినందిస్తూ శాలువాతో ఘనంగా సన్మానించారు. కాకినాడ ప్రభుత్వ సర్వజన సామాన్య ఆసుపత్రిలో నర్సులే ఆరోగ్య వ్యవస్థను నడిపించే హీరోలనే సందేశాన్ని ఈ వేడుకలు స్పష్టంగా ప్రతిబింబిస్తున్నాయని సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో deputy CS RMO doctor V Varaprasad, grade 2 nursing superintendent Jayashree, nursing union president Buriga Vijayalakshmi, vice president B Rani, secretary G Pramoda, treasurer K Parameswari, head నర్సులు, ఇతర నర్సింగ్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నారు సార్.
జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా మన కాకినాడ జనరల్ హాస్పిటల్ నర్సెస్ విభాగం ఏర్పాటు చేసినటువంటి నర్సుల దినోత్సవానికి ముఖ్య అతిథిగా చేయడం జరిగింది. ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు నర్సుల దినాన్ని ప్రతి సంవత్సరం కూడా 12వ తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. ఈ నర్సెస్ ఇది ఫ్లోరెన్స్ నైటింగేల్ యొక్క స్ఫూర్తితో వాళ్ళ యొక్క వృత్తికి పునరంకితం అవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. వారు ప్రజలకి, అదే పేషెంట్స్కి ఇంకా మంచి సర్వీసెస్ అందించాలని సూపరింటెండెంట్గా నేను కోరుకుంటున్నాను. నర్సింగ్ సిబ్బందికి మా యొక్క సహాయ సహకారాలు సంపూర్తిగా ఉంటాయి. వారి సహకారాలు కూడా పేషెంట్కి మాకు కూడా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా పేషెంట్లందరినీ కూడా తమ సొంత కుటుంబ సభ్యుల కన్నా కూడా ఎక్కువగా వాళ్ళని బాగా చూసుకుంటూ అందరికీ సర్వీసెస్ అందిస్తున్న నర్సెస్ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు.
డే ఈరోజు నర్సులతో ఫ్లోరెన్స్ నైటింగేల్ని ఫంక్షన్ని బాగా చేసుకొని ఫ్లోరెన్స్ నైటింగేల్లా మంచి పేరు తెచ్చి పేషెంట్లకి మానవతా దృక్పథంతో సేవ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
నైటింగేల్ అనేది ఒక ఆ పేరులోనే మాకు ఒక శక్తి ఉన్నదండి. ప్రతి నర్సు కూడా ఒక ఫ్లోరెన్స్ నైటింగేల్ అయ్యి మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని మేము అందరూ ఈ యొక్క నర్సెస్ డే సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నామండి. ఎన్ని ఒడిదుడుకుల మధ్యనైనా, ఎన్ని కష్టాల మధ్యనైనా మా నర్సెస్ ఎప్పుడూ కూడా మెరుగైన సేవలు మా యొక్క హాస్పిటల్లో మేము అందిస్తున్నామని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. ప్రతి ఒక్క నర్సు కూడా బాధ్యతాయుతంగా నడుచుకుంటుందండి. నిజంగా మేము నర్సులమైనందుకు దేవుడు మాకు ఇచ్చిన ఇది ఒక గొప్ప ధన్యత. నర్సుగా అయినందుకు మేము చాలా గర్విస్తున్నామండి.